నమస్తే ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు కొన్ని క్యారెక్టర్లు చేశారు, అవి అద్భుతం. నా భూతం నా భవిష్యత్తు అంటారు. అంటే ఇంకా భవిష్యత్తులో కానీ గతంలో కానీ ఇంకా ఎవ్వరూ చేయలేనన్ని పాత్రలు, ఎవ్వరూ చేయలేనంత ఇదిగా ఈ జనరేషన్లో ఎన్టీ రామారావు గారు చేయగలరు. నేను ఎందుకన్నానంటే ఎన్టీ రామారావు గారు గొప్పతనం పెద్దగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పాల్సి వస్తే రెండు క్యారెక్టర్లు చెప్తా. ఒకటి అదుర్సు, ఒకటి మన టెంపర్ సినిమా. వీళ్ళు చూడండి, అసలుకి ఆ అదుర్సు అనే సినిమాలో ఆయన చేసిన బ్రాహ్మణ క్యారెక్టరు వేరే వ్యక్తి టచ్ చేయాలంటేనే భయపడతారు, అంతలా జీవించారు, పాత్రకి ప్రాణం పోశారంటారు కదా, అలాగనమాట. అలాగే టెంపర్ సినిమాలో ఒక క్యారెక్టర్, అది కూడా చాలా అద్భుతం, అమోఘం. అసలు మొట్టమొదటిసారి నేను ఆ సినిమా చూసినప్పుడు క్లైమాక్స్కి స్టన్ అయిపోయా. What a climax, what a N T Rama Rao గారి పర్ఫార్మెన్స్. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే డ్రాగన్ సినిమా గురించి చెప్పాలి కాబట్టి ఇంట్రడక్షన్ చెబుతున్నా. ఇంతకీ డ్రాగన్ సినిమాకి వద్దామండి. డ్రాగన్ సినిమా ప్రశాంత్ నీల్ గారు చేస్తున్నారు, సూపర్. అయితే ఈ సినిమాలో మొత్తానికి రెండు క్యారెక్టర్లని మనకు ఒక ఐడియా వచ్చేసింది. ఇందులో ఒక క్యారెక్టర్ అంట రివర్స్ హీరోయిజం అంట. రివర్స్ హీరోయిజం అంటే ఏంటి? అందుకే నేను మన టెంపర్ సినిమా చెప్పా. టెంపర్ సినిమాని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోండి. అందులో రివర్స్ హీరోయిజం ఉండిద్ది. అంటే ఏం లేదు, హీరోయిజం అంటే అందరికి మేలు చేసుకుంటా వెళ్తూ ఉంటాడు. రివర్స్ హీరోయిజం అంటే అందరికి హాని చేసుకుంటా వెళ్తారు, ఫైనల్గా హీరో అవుతారు, ఇలా అనమాట. ఇలాంటి క్యారెక్టరు టెంపర్లో ఎన్టీ రామారావు గారు చేసిన లాంటి క్యారెక్టరు సేమ్ అంతకంటే దారుణంగా షేడ్స్ ఉన్న ఒక క్యారెక్టర్ని ప్రశాంత్ నీల్ గారు డ్రాగన్లో ఎన్టీ రామారావు గారి చేత చేయిస్తున్నారంట. అద్భుతం. నేను అద్భుతం అని ఎందుకంటున్నానంటే ఈ రివర్స్ హీరోయిజం అనే ఒక ఈ క్యారెక్టర్ని, ఈ విధానాన్ని మొట్టమొదటి చేసిన వాళ్ళు హాలీవుడ్ వాళ్ళు. వాళ్ళు ఆ సినిమాని చేసి, హాలీవుడ్లో ఉందంటే ఏదో ఒక సినిమా నాకు తెలియదు, దాన్ని చేసి సంకలు కొట్టేస్తున్నారు, మా హాలీవుడ్ వాళ్ళు చేస్తారు, మా వాళ్ళు ఒక అద్భుతం అని. మళ్ళీ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు చేస్తున్నారు. ఇప్పుడు హాలీవుడ్ వాళ్ళు సైతం రివర్స్ హీరోయిజం చేయాలంటే ఒక ఎన్టీఆర్ గారే అన్నంతగా ఎన్టీ రామారావు గారు పెర్ఫామ్ చేస్తారు. అందులో మీకు ఏ డౌట్ అక్కర్లేదు. నాకు తెలిసిన నటుల్లో అంత ఈజీగా, అంత డెప్త్గా పెర్ఫార్మెన్స్ ఇవ్వగలిగే నటులు ఎన్టీ రామారావు గారు మాత్రమే. కానీ ఈసారి హాలీవుడ్ వాళ్ళు కూడా ఎన్టీ రామారావు గారి డ్రాగన్ సినిమాలోని రివర్స్ హీరోయిజం క్యారెక్టర్ను చూసి ముచ్చట పడిపోతారంట. అంతలా ఆ క్యారెక్టర్ని డిజైన్ చేశారంట ప్రశాంత్ నీల్ గారు. అంత సత్తా ఉన్న నటులైనా ఆయన పర్ఫార్మెన్స్ చేయగలడు. ఆయనలోని యాక్షన్ని మ్యాచ్ చేయగలిగే క్యారెక్టర్లు ఇంకా రాలేదు, అవి డ్రాగన్లో పడొచ్చంట. సరే, ఏమైనప్పటికీ రివర్స్ హీరోయిజం ఫుల్ లెంత్తో మనం డ్రాగన్లో చూస్తున్నాం. That's it. NTR గారి ఫ్యాన్స్ గెట్ రెడీ. నమస్తే ఫ్రెండ్స్.